BRS పార్టీ ఎమ్మెల్యేలు అందరూ పోతారు, పార్టీ మూసుకపోతుంది. అరే చెప్పేటోనికి సిగ్గున్నదా? వినేటోనికి చెప్పడానికి సిగ్గున్నదా? లేకుంటే అసలు మీకు సిగ్గు శరము లజ్జా మానం ఉన్నదా అని నేను అడుగుతున్నా. ఇలా BRS పార్టీ పోయిన నలుగురు దొంగలు పోతే పోయిర్రు. మేము ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్సీలు ఉన్నాం, నలుగురు పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ పార్లమెంట్ సభ్యులు ఉన్నాం, వేలాది మంది జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, సర్పంచ్లు ఉన్నాం, లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు, వేలాది మంది వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు, సింగిల్ విండో చైర్మన్లు, సింగిల్ సింగిల్ విండో డైరెక్టర్లు, మార్కెట్ చైర్మన్లు, మాజీ మార్కెట్ చైర్మన్లు, వేలాది మంది, లక్షలాది మంది BRS పార్టీ కార్యకర్తలు ఉన్నారు. ఎవరో ఒకరిద్దరు ఎమ్మెల్యేలు పోతే పార్టీ ఆగిపోదు. మేము మీకు చెప్తున్నాం, ఈ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాడతాం, మా గలం ఎత్తుతాం. ఈ ఎమ్మెల్యేలు ఉండొచ్చు, ఎమ్మెల్యేలు పోతే పోవచ్చు, మాకేం ఫరక్ పడేది ఏం లేదు. మాకు BRS పార్టీ కార్యకర్తలు ఉన్నారు. మేమందరము ఎమ్మెల్యేల కంటే ముందు BRS పార్టీ కార్యకర్తలము, BRS పార్టీ సైనికులము, కేసీఆర్ కింద ఉండే శిష్యులము. ఖచ్చితంగా పార్టీ బతుకుతుంది, ఖచ్చితంగా మళ్ళా పార్టీ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా చెప్తున్నా, ఐదు సంవత్సరాలలో మళ్ళా కేసీఆర్ గారు ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు అని బల్ల గుద్ది చెప్తున్నా, రాసి పెట్టుకోండి మీరు. ఎందుకు ఇంత బలంగా చెప్తున్నా తెలుసా? ఐదు పార్టీలు ఎమ్మెల్యేలు ఉన్నా కాంగ్రెస్ పార్టీ నాయకుడు లేనోడు ఒకడు, మనిషి లేడు, వల్ల మనుషులు లేడు, ఒక నాయకుడు లేడు. గవాల ఐదుగురు ఎమ్మెల్యేలు ఉండి పట్టుమని ఐదుగురు ఎమ్మెల్యేలు లేరు. గా పార్టీ అధికారంకి వచ్చింది అరవై నాలుగు మందితో. మాకు తెలంగాణ సాధించిన కేసీఆర్ ఉన్నాడు, దాని కింద బలమైన నాయకత్వమైన కేటీఆర్ గారు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు. ఇంత బలమైన పార్టీ ఉండి, ఎస్టాబ్లిష్ అయిన ఉన్న పార్టీ ఉండి మేము అధికారంకి రామన్నా? ఇంత అభివృద్ధి చేసినాం, ఎంత అభివృద్ధి చేసినాం బాస్. ఎలా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు అభివృద్ధి చేయలేదని చెప్పే దమ్ము ధైర్యం ఏమైనా ఉందా? ఈ పది సంవత్సరాల ఛాలెంజ్, ఇది కూడా ఛాలెంజ్ ఇస్తున్నా. ఈ పది సంవత్సరాలలో ఇది కూడా ఛాలెంజ్గా చెప్తున్నా. కేసీఆర్ గారి కంటే ఎక్కువ అభివృద్ధి చేసిన రాష్ట్రాన్ని ఈ భారతదేశంలో ఏ కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్న రాష్ట్రం కానివ్వండి, లేకుంటే bjp పరిపాలిస్తున్న రాష్ట్రం కానివ్వండి, కేసీఆర్ గారి కంటే ఎక్కువ అభివృద్ధి చేసిందని చూపించే ధైర్యం ఎవరికైనా ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా. ఇంకోటి కూడా చెప్తున్నా బ్రదర్, అది మా ఎమ్మెల్యేలే అనుకోర్రి, పోయినోళ్ళే అనుకోర్రి, ఎవరైతే ఇవాళ కేసీఆర్ గారిని మోసం చేస్తున్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, బిడ్డ ఎవరిని ఇచ్చిపెట్టాం రేపు అధికారానికి వచ్చినాక గుర్తుపెట్టుకోర్రి. మీ లొసుకులు మాకు కూడా తెలుసు. మళ్ళీ మీరు కేసీఆర్ గారి దగ్గరకు వచ్చో, కేటీఆర్ గారి దగ్గరకు వచ్చో, హరీష్ రావు గారి దగ్గరకు వచ్చో, కాలు పట్టుకున్నా ఏలు పట్టుకున్నా లబో దిబో ఏడిచినా పార్టీలకు రానియం గుర్తుపెట్టుకోర్రి. ఇంతకు ముందున్న కేసీఆర్ గారు ఇప్పుడు ఉండరు. ఎటు పరిస్థితిలో ఎవరిని కూడా వదిలిపెట్టాం. మీ లొసుకులని మాకు కూడా తెలుసు. ఇప్పుడు మీరు అధికార పార్టీలో పోగానే మీ లొసుకులని మూసుకుంటే అని మీరు అనుకోకుర్రి. మళ్ళా ఐదేళ్ల కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, అప్పుడు ఉంటుందిరా స్వామి రంగా, మీకు ఉంటది తెలుసా. అప్పుడు మీకు సమ్మగా ఉంటది. అప్పుడు మీరు చూడురు ఏముంటుందో. కానీ బిడ్డ ఐదేళ్ల వరకు ఎంజాయ్ చేస్తారు కావచ్చు, ఐదేళ్ల తర్వాత మీకు ఉంటుంది చూడు స్వామి రంగా, తర్వాత చూడు ఎట్లుంటుందో మీ కథ.